నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. అందరూ క్షేమం కదా? ఈరోజు వీడియో కలిసి ఉంటే కలదు సుఖము, అది మనకే వర్తిస్తుంది, తెలుగు జాతికే వర్తిస్తుంది. మిగతా జా మిగతా వారి గురించి మనం మాట్లాడుకునే అవసరం లేదు. కాబట్టి ఉమ్మడి కుటుంబాలు, కొడుకులు కోడళ్ళు అందరూ కలిసిన కుటుంబము ఉమ్మడి కుటుంబము అంటారు. ఇంటిలో ఉన్నదే కదా. అయితే కుటుంబ వ్యవస్థ అనేది ఒక అన్నదమ్ములు కొడుకులు మంచి వృద్ధిలోకి రావాలని, మంచి తెలివితేటలతో తమ పనులు తను తాము చేసుకుంటూ ఇతర ఇతరుల కోసము ఇంకొకరి మీద భారం కాకుండా, ఎవరో ఏదో తెస్తా తెస్తారు ఏవో చేస్తారు అని ఆశ పెట్టుకోకుండా ఎవరి జీవితాలు వాళ్ళు సక్రమంగా గడుపుకుంటూ పోతేనే ఆ ఆ కుటుంబ వ్యవస్థ అనేది ముందుకు పోతుంది. కుటుంబంలో అందరూ కలిసిమెలిసి ఉమ్మడి కుటుంబంలో ఉండాలంటే అప్పటి రోజుల్లో కుదిరింది, కానీ ఇప్పటి రోజుల్లో కుదరదు. సమస్యల కుంపటి అయిపోయింది ఈ ఫ్యామిలీ వ్యవస్థ. అది మంచి అనుకోవాలా చెడు అనుకోవాలి అనుకోవాలని కూడా మనకు అర్థం కాదు. ఒక రకంగా చూస్తే బాధ అనిపిస్తుంది, ఒక రకంగా చూస్తే మనుషులు మారరా అనే విధంగా కూడా అనిపిస్తుంది. అయితే ఇంట్లో ఇంట్లో ఎట్లాంటి పరిస్థితులు ఉన్నా తోడికోడళ్ళు కానీ, మరుదులు కానీ, బావగారు కానీ, ఆడపడుచులు కానీ ఒక పెద్దవారి మాట విన్నప్పుడే ఆ కుటుంబం అనేది ఒక క్రమశిక్షణలో నడుస్తుంది. పెద్దవారు తల్లి కానీ తండ్రి కానీ ఆ కుటుంబంలో వారు చెప్పిందే ఇంట్లో క్రమ పద్ధతిగా చేసుకుంటే కుటుంబ కలహాలు ఉండవు, కుటుంబాలు విడిపోవు. ఇవన్నీ మన కుటుంబంలో జరిగే ప్రతి విషయము మనకు కంటికి కనపడుతూనే ఉంటుంది.
చదువుకున్న వాళ్ళు, జాబులు చేసేవాళ్ళు వాళ్ళ సమయము వాళ్ళ తెలివితేటల ప్రకారం వాళ్ళు ఉండొచ్చు, తప్పు లేదు. ఎందుకంటే వాళ్ళ చదువు, అలా ఆఫీసులో ఎన్నో ఇబ్బందులు, ఇవన్నీ వాళ్లకు జరిగేటివే, భరించాల్సిందే. కానీ ఇంటిలోకి వచ్చే వరకు అందరూ ఉమ్మడి కుటుంబంలో ఎంత హాయిగా ఉండేదండి. ఒక ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఎంతెంత పెద్ద ఫ్యామిలీలు, ఒక్కొక్క ఫ్యామిలీలో కొడుకులు కూతుళ్ళు కలిస్తేనే డజన్ మంది, అర డజన్ మందిగా ఉండేవాళ్ళు. అట్లా ఉన్నా కూడా ఫ్యామిలీలు కలిసిన మొత్తము ఫ్యామిలీ పండగ టైంలో కలుసుకుంటే, ఒక ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగినా, ఏదైనా పండగ వచ్చినా అందరూ ఒక ఇంటికి వచ్చి, పెద్ద తల్లిదండ్రులు ఉన్న ఇంటికి వచ్చి ఆ పండగ వేడుక చేసుకుంటూ ఉంటే ఎంత ఆనందం అనిపిస్తుంది. ఆ తల్లి తండ్రి ఎంత ఎంత సంతోషిస్తారు. ఇంతకంటే సుఖము ఇంకేమున్నది అనే భావన కలుగుతుంది తల్లిదండ్రులకు. కానీ ఇంటిలో అన్నతమ్ములు కానీ తోడికోడళ్ళు కానీ నువ్వెంత నేనెంత, నువ్వు గొప్ప నేను గొప్ప, నువ్వెక్కువ సంపాదించుకుంటున్నావు, నీకు మంచి జాబ్ ఉంది, ఇలాంటివి దురాల దురా ఆలోచనలు ఉంటే ఇంకా ముందుకు వెళ్ళలేము, గడప దాటలేము. ఇలాంటి వ్యవస్థలన్నీ క్రమశిక్షణగా ఒక పెద్దవారి అనుమతితో నడిచినప్పుడే కుటుంబం అనేది మన ఉమ్మడి కుటుంబము బ్రహ్మాండంగా ఉంటుంది. ఇప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఎక్కడున్నాయండి? డిగ్రీ కాగానే జాబులు, జాబులు కాగానే పెళ్ళిళ్ళు, పెళ్ళిళ్ళు కాగానే వేరు కాపురాలు. ఇంకా ఉమ్మడి కుటుంబాలంటే ఆ కొద్దిగా టైంలో కూడా, పండగ టైంలో కూడా ఇంటికి రమ్మంటే మేము అక్కడికి వెళ్ళాలి, మాకు దొరికిన సెల సెలవులే ఇవి, మాకు మళ్ళీ మళ్ళీ ఇవ్వరు, మేము అక్కడే టూర్కి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి అని ఏదో సాకులు చెప్పి తల్లిదండ్రుల దగ్గరికి రావడం లేదు. తల్లిదండ్రులు అంటే ఒక పాత చింతకాయ పచ్చడి అని తీసి పారేస్తున్నారు. అవునండి, మరి పూర్వకాలంలో కూడా అదే కదా. వాళ్ళు వ్యవసాయం చేసుకున్న పల్లెటూరులో ఉన్న వాళ్ళు ఆ ఊర్లోనే పండగలు జరుపు జరుపుకునే వాళ్ళు, ఆ ఊర్లో ఊరి వాళ్ళతోటే మంచిగా చక్కగా ఎంజాయ్మెంట్ చేసేవాళ్ళు. ఇప్పుడు పట్టణాలకు వెళ్ళి ఎక్కడెక్కడికో వెళ్ళి ఎంజాయ్ చేసే బదులు కొన్ని ప్రా కొన్ని కొంత టైము అక్కడ కేటాయించండి, కొంత టైము తల్లిదండ్రి తల్లి తండ్రి దగ్గర కేటాయించండి.
మాతృదేవోభవ అని ఎందుకన్నారండి? పితృదేవోభవ అని ఎందుకన్నారండి? వాళ్ళు లేనిది జీవితం లేదు, ప్రపంచమే లేదండి అసలుకి. ఈ యువత ఏంటంటే మేమే గెలిచాము, మేమే చదువుకున్నాము, మేమే జాబులు చేస్తున్నాము, మాదే గొప్ప అని అంతవరకు రెడీ, మంచిదే. కానీ ఒక తల్లిదండ్రులను, అత్తమామలను చక్కగా ఒక పలకరించి ఒక క్షేమ క్షేమాలు అడిగి వాళ్ళ దగ్గర ఏంటి ఏం కావాలి మీకు అని అడిగే నాదుడే లేరండి. సెలవు దొరికిందంటే జంపు ఎక్కడికో. ఆ తిరగడం కష్టమే కదా, తిరిగి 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 రావాలి, మళ్ళీ ఇంటికి వచ్చి అడ్డం పడాలి, అదొక రిస్కే. కానీ ఎంజాయ్మెంటు కావాలి. అన్న తమ్ములతోటి కలిసి కూర్చొని, అక్క చెల్లెళ్ళతోటి కలిసి కూర్చొని, తల్లిదండ్రులతోటి కలిసి కూర్చొని ఆ సరదా ముచ్చట్లు, ఆ సరదా జోకులు ఎంత ఆనందం అనిపిస్తాయి. ఇదంతా ఇంకా మళ్ళీ జన్మలో కూడా ఉంటాయో ఉండవో, అంతా టెక్నాలజీ ప్రపంచం అయిపోతుంది. టెక్నాలజీ అంతా ఇంకా మనం వండుకొని తినే టైం కూడా ఉండదు అనుకుంటా, వండుకొని తినే టైం కూడా ఉండదు. అంతా మామూలు రోడ్ల మీదనే టిఫిన్ సెంటర్లు రోడ్డు నుంచి తెచ్చుకుంటున్నారు, చేత కాదంటే ఆర్డర్ పెట్టుకుని తినేస్తున్నారు. ఆర్డరు ఆర్డర్ పెట్టగానే ఇంటికి వచ్చేసే ఆడు గేటు కొడుతూనే ఉంటాడు ఆర్డర్. ఇంకా పొయ్యి అంటించుకొని, స్టవ్ అంటించుకొని వండుకొని తినే టైం ఎక్కడుంది? ఇదే కదా. అందరూ ఇంకా పెద్దవారు కూడా దానికి అలవాటు అయిపోతున్నారు. ఎందుకంటే ఇంకా ఈ టెన్షన్లు ఇవన్నీ భరించలేక సరే ఏదో వాళ్ళు పెట్టింది తిందాము, ఎక్కడో ఒకసాట కాలక్షేపం గడుపుకుందాము అనే పద్ధతిలో పెద్దవాళ్ళు కూడా ఫిక్స్ అయి ఉన్నారు. ఎందుకంటే ఇంకా తప్పదు, ఈ జనరేషన్తో ఈ కష్టాలు తప్పవు. వీళ్ళు చెప్పిన వీళ్ళు చెప్పిన అట్టు ఉండాలంటే పల్లెటూరులో ఉండాల్సిందే వీళ్ళు. వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళు చెప్పినట్టు వినాలి, ఎంత కష్టమైనా భరించాలి, ఏ ఏ మాట అన్నా భరించాల్సిందే. ఇంకా అవి నిజంగా చెప్పాలంటే పచ్చి బూతులు అనుకోండి, ఇంకేమన్నా అనుకోండి, అవన్నీ భరించకుండా ఉంటేనే ఒక కుటుంబంలో ఉంటున్నారు ఈ ఇవాళ రేపు. అలాంటి వ్యవస్థ అయిపోయింది మన సాంప్రదాయాలన్నీ. ఇంకా చెప్పుకుంటూ పోతే కథలు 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 వస్తూనే ఉంటాయండి. సరే, ఈరోజు వీడియో ఇంకా లెంత్ అయిపోతే బాగుండదు కదా, ఈ రోజుతో ఈ వీడియో ముగిస్తున్నాను. ఇంకా మంచి మంచి నా బుర్ర, మీరు పెట్టే కామెంట్తో నా బుర్ర ఇంకా మెమరీ పవర్ అనేది పెరుగుతుంటుంది. నేను ఇలానే చెప్తూనే ఉంటాను, ఇలాగే చెప్తూనే ఉంటాను ప్రతి వీడియోలో. కాబట్టి ఈరోజు వీడియో ఇదేనండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీతో మీ విజయలక్ష్మి.